Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఏంటిది గోలగోలగా మనుషులంతా తిరుగుతున్నారు అనుకుంటున్నారా? ఏంటండి అసలే సందడి, వినాయకుని సందడి. మార్నింగ్ పెట్టాను కదండి వినాయక చవితి వ్లాగు, ఇది కంటిన్యూటీ ఈవినింగ్ అండి. ఈవినింగ్ రోజైతే మాకు కోలాటం జరిగిందండి. ఫస్ట్ డే ప్రోగ్రామ్ కింద కోలాటం ఏర్పాటు చేశారు. అందరూ కూడా డ్రెస్ కోడ్ తోటి, బ్లూ డ్రెస్ కోడ్ తోటి అయితే వచ్చారు. అందుకే పిల్లలందరూ కష్టపడిపోతున్నారండి. ఈ కుర్చీలన్నీ అడ్డంగా ఉన్నాయని ఆ పిల్లలందరూ కలిసి కుర్చీలన్నీ ఒక దాంట్లో ఒక్కొక్కటి వేసేసి తీసేసి క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే కోలాటానికి ఎక్కువ స్పేస్ కావాలి కదా, అందుకోసమని మొత్తం స్పేస్ అంతా ఖాళీ చేస్తున్నారు రౌండ్గా. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి కానీ వచ్చుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎంతో మంచి మంచి వ్లాగ్స్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ఎదురు చూస్తూ ఉన్నాం కదా, ఏం చేస్తారా ఎలా చేస్తారా అని కదా అండి. చూడండి ఎంత బాగా చేస్తారు, పిల్లలు చేస్తారు, పెద్దలు చేస్తారు, ఇద్దరూ చేస్తారండి. ఒక్కో రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఫస్ట్ డే స్పెషల్గా కోలాటం చేశారు. సెకండ్ డే ఏంటి అనేదండి రేపు చూడాలి. ఏ రోజు ఆ రోజు చూస్తేనే కదా కొంచెం థ్రిల్ ఉండాలి కదా, అందుకోసమనే రేపటి రోజు ఏమొస్తుంది అనేది ముందుగా చెప్పట్లేదు. లైటింగ్ చూడండి, ఫుల్ లైటింగ్ అయితే పెట్టేశారు. లైటింగ్ వ్లాగ్ అంతా కూడా మళ్ళీ సపరేట్గా అప్లోడ్ చేస్తానండి. మా ఊళ్ళో ఉన్న గణపతులు అన్ని చోట్లకి తిరిగి అక్కడున్న లైటింగ్లు గణపతులు అన్నీ చూపిస్తాను. కోలాటం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తానండి. కొద్దిగా మామూలు మ్యూజిక్ పెట్టి తర్వాత వెంటనే నార్మల్ మ్యూజిక్ అయితే పెట్టేస్తా, వేరే మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇది కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కాబట్టి ఈ మ్యూజిక్ అయితే డైరెక్ట్గా అయితే మేము పెట్టలేము, అందుకే మ్యూజిక్ మ్యూట్ చేస్తాము. ఈ బిట్ అయితే అంటే మా బాబు తీసాడండి. నేను తులసి అంటే ఇక్కడ ఆర్గనైజ్ చేసే బాబు, ఆ బాబు మేమిద్దరం కూడా నెక్స్ట్ డే ఏం చేయాలి ఏంటి అనేది ప్లానింగ్ చేసుకుంటా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా మా బాబు అయితే మొత్తం ఒకసారి అయితే షూట్ చేసుకొని వచ్చాడండి మొత్తం చుట్టూతా. అదిగోండి వాళ్ళ అత్తని అంశును కూడా వీడియో తీశాడు. కోలాటం మొత్తం కూడా ఊరినే ఒక రౌండ్ వేసుకొని వచ్చాడు. అదంతా చూపిస్తూ అలాగే మా దగ్గరకు వచ్చాడండి. మేము సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటే మమ్మల్ని వచ్చి షూట్ చేస్తుంటే బాబు అయితే వద్దన్నాడంటే బాబుకు ఎక్కువ ఇష్టం ఉండదనమాట వీడియోస్లో కనపడడం, అందుకే వద్దు నాన్న అని నేను కోపంగా చూసేటప్పటికి ఒక్క నన్ను మాత్రమే చూపించాడు.
జగాలు మేలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
ఇలా అయితే కోలాటంతో సందడి సందడి చేశారండి. ఇదిగోండి మా పిన్ని, పిన్ని వాళ్ళ కూతురు విజయవాడలో తనే ఉండేదండి. తను కూడా వరద వచ్చిన ప్లేస్లో తను కూడా అక్కడే ఉందండి. అందుకే ఇక్కడికి వచ్చేసింది. అక్కడ ప్రాబ్లం ఉంది కదా, ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా ఇక్కడే ఉంటారు. ఆల్రెడీ నిన్న వెళ్ళి చూసి వచ్చిందంటండి. అక్కడ ఇంకా బురద, మోకాళ్ళ లోతు బురద ఉందంట. చాలా స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుందంట. అంత చెత్త అంతా కొట్టుకొని వచ్చేసిందంట. క్లీనింగ్ చాలానే ఉందంట. రోడ్డు అన్నీ డర్టీగా అయిపోయినాయి అంట, అంటే వాళ్ళు ఉండే ఏరియాలో రోడ్లు. ఇంకా ఇలా అయితే జరుగుతూ ఉందండి ప్రోగ్రామ్ అయితే. కాసేపు వేస్తున్నారు, కాసేపు ఆగుతున్నారు. అంటే పిల్లలు కాసేపు, కాసేపు పెద్దవాళ్ళు వేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ కాసేపు అయితే లైవ్ పెట్టాను.
ఇంకా ఇలా అయితే ఫస్ట్ రోజు సంబరాలు అయితే ముగిసాయండి. ఇప్పుడు ఫస్ట్ రోజు ఇక్కడ జరిగింది కదండి. సెకండ్ డే అయితే మా ఇంటికి రైట్ సైడ్లో ఉన్న గణపతి దగ్గర అయితే జరిగిందండి కోలాటం. అది ఎలా చేశారు, అక్కడ డ్రెస్ కోడ్ ఏం వేసుకున్నారు ఏంటి అనేది రేపటి వీడియోలో అయితే చూద్దామండి. అస్సలు మిస్ కాకండి వినాయక చవితి సంబరాలు. Thank you for watching.